హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు సండే కదా, సండే స్పెషల్స్ అందరూ హడావిడిగా ఉంటారు కదండి. ఈరోజు మా ఇంట్లో కూడా సండే స్పెషల్స్ ఏమేమి చేస్తున్నానో చూపించేస్తాను. ఇంకా ఈరోజు రెసిపీ ఏంటి అంటే తలకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నా స్టైల్లో తలకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది మీకు చూపించేస్తానండి. మరి వచ్చేయండి. మరి ఇది ఇలాగా ఇప్పుడు తెచ్చిన తలకాయ కర్రీని కవర్లో నుంచి ఇందులోకి వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుంటానండి. మీరు తలకాయ కర్రీని కుక్కర్లో వండుతారా లేదంటే బయట వండుతారా కామెంట్లో చేసి చెప్పియండి. నేనైతే మాత్రం ఎప్పుడు తలకాయ కర్రీ తెచ్చినాను, తలకాయ తెచ్చినాను నేను కుక్కర్లోనే వండుతానండి. ఇక్కడ తలకాయ కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకని నేను కుక్కర్లోనే వండుతానండి. వాష్ చేసుకొని వచ్చి మీకు చూపిస్తాను. 4 టైమ్స్ అయితే తలకాయని వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. నార్మల్గా చికెను మటను ఏ కర్రీ నాన్ వెజ్ తెచ్చుకున్నా ఉప్పు కారం మసాలా పట్టిస్తాను కదండి. దీనికైతే మాత్రం ఏమీ పట్టించనండి, డైరెక్ట్గా ఇలానే వేస్తాను. ఇలానే వేసి వండుతాను అనమాట. ఈ కర్రీకి మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వాటర్లో వేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలండి. అది కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే కర్రీలోనే వేగంగా కలిసిపోతుంది కదా. అందుకని ఇప్పుడు ఏ నాన్ వెజ్కైనా నేను చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకొని ఉంచుకుంటానండి. చాలామంది ఇంట్లోన పెద్ద పెద్దగా కట్ చేస్తారు నాన్ వెజ్ కంటే. అంటే మరి నాకైతే నేను చిన్న చిన్నగానే కట్ చేసుకుంటాను, నాకు ఇదే అలవాటు ఫస్ట్ నుంచి. మీకు నాన్ వెజ్లోనా ఏ నాన్ వెజ్ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పియండి. మా పిల్లలకైతే చికెన్ అంటే ఇష్టమండి, మా వారికి మటన్ అంటే ఇష్టం, నాకు ఫిష్ అంటే ఇష్టం అండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క రెసిపీ చేస్తాను, అన్నీ ఒకే వారంలో చెయ్యాలి అంటే అవ్వదు కదా. అందుకని ఈ వారం చికెన్ కూడా తెచ్చాం. ఎవ్రీ వీక్ అయితే మరి మా పిల్లలు వేరే తినరు కదా, ఓన్లీ చికెనే తింటారు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్గా చికెన్ కూడా వండుతాను, తెచ్చుకున్నాము.
రెండు వంటలు అయితే కన్ఫామ్ అండి, రెండు రకాలు వెరైటీలు అయితే కన్ఫామ్గా చేస్తాను. ఎందుకంటే ఈరోజు తలకాయతో పాటు చికెన్ కర్రీ అని, చికెన్ కర్రీ అయితే చికెన్ కర్రీ, లేదు అంటే బిర్యానీ అయితే బిర్యానీ, ఏదో ఒకటి కన్ఫామ్గా చేస్తాను. మరి సండే రోజు వస్తే మీ ఇంట్లోన ఒక కర్రీతో ప్రిపేర్ చేసుకుంటారా, లేదు అంటే రెండు రకాల మూడు రకాల, ఫ్యామిలీని బట్టి ఉంటుంది కదండి. పెద్ద ఫ్యామిలీ అయితే తెచ్చుకుంటారు ఎక్కువేని, చిన్న ఫ్యామిలీ చాలామంది ఒక కర్రీతో అడ్జస్ట్ అయిపోతుంటారు కదా. మా ఇంట్లో అయితే మాత్రం రెండు రకాలు ఉండాలి, ఎందుకంటే పిల్లలు తినరు కదా. నార్మల్గా అయితే అవసరం లేదు, మా పిల్లలు తినరు అనే ఉద్దేశం మీద రెండు రకాలు తెచ్చుకుంటున్నాను. ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు మసాలాకి పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా చేస్తానంటే మీకు చూపిస్తాను. ఒక మిక్సీ గిన్నె తీసుకున్నానండి. మసాలా పేస్ట్కి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. వేసుకున్నాను కదా. తర్వాత ఒక చిన్న ముక్క అల్లం, దాన్ని నుంచి పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అల్లం ఎక్కువ వేసుకోకూడదండి, వెల్లుల్లి ఎక్కువ వేసినా బాగుంటుంది, కానీ అల్లం మాత్రం ఎక్కువ వేసుకోకూడదు, ఘాటు ఎక్కువైపోద్ది. అందుకే ఒక పీస్ తీసుకున్నాను, వేసుకున్నాను. తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలు, దీన్ని చిన్న చిన్న పీసెస్గా విడదీసుకున్నాను. ఆ తర్వాత గరం మసాలా ఆకు, జీలకర్ర, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసుకొని వచ్చేస్తానండి. మసాలాకి పేస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకుంటామో ఏంటి చూపించేస్తాను. ఒక కుక్కర్ పెట్టుకున్నాను, హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా వేసుకున్నానండి, అది కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోన పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు బాగా చిట్పట్లు ఆడుతున్నాయి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న చిన్న సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మూత పెట్టుకున్నానండి. ఆనియన్స్ బాగా మగ్గి సాఫ్ట్ అయినంత వరకు ఉంచుకుంటాను. ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఈ మసాలా పేస్టు వేసుకుంటున్నానండి. అంతా వేయట్లేదు, దానికి కర్రీకి సరిపోయినంత వేస్తున్నాను. ఇందులోనూ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు మసాలా దినుసులు అంత ఎక్కువగా వేయలేదు, అబ్జర్వ్ చేశారా మీరు? ఎందుకు అంటే కొంచెమే వేసాను. మళ్ళీ మసాలా పౌడర్ కూడా లాస్ట్లోనే వేస్తాను కదండి, కుక్కర్ పెట్టే ముందు, విజిల్ పెట్టే ముందు. అందుకని నేను మసాలా దినుసులు కొంచెమే వేసాను, యాడ్ చేశాను అనమాట. ఇలా వేసుకున్నాం అనుకోండి మనకి ఒక ఐడియా వస్తుంది. అలా కాకుండా ఇవి ఎక్కువ వేసేసుకుని ఆ మసాలా పౌడరు ఎక్కువైపోతే మనకి ఘాటు ఎక్కువైపోతుంది అన్నమాట. మసాలా పేస్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసి మూత పెట్టుకున్నానండి. ఒక 2 మినిట్స్ అయితే మాత్రం బాగా పచ్చివాసన పోయినంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోన దీనికి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఎప్పుడూను ఏ కర్రీ నాన్ వెజ్ కర్రీ వండినా మనం అన్నీ మసాలా పట్టించేస్తాం కదా, చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటను, అన్నిటికీను. ఇప్పుడు అందులో వేయట్లేదు కాబట్టి ఇందులో మరి కొంచెం ఎక్కువే పడుతుంది, వాటికి సరిపోయినంత వేసుకోవాలి. ఉప్పు వేసాను, తర్వాత కారం వేసాను. కారం అయితే తగ్గిస్తానండి, మసాలా దినుసులు మసాలా పౌడర్ రెండు వేస్తున్నాను కాబట్టి. సో తర్వాత పసుపు, తర్వాత ధనియా పౌడర్, తర్వాత జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఈ ఆనియన్స్ మసాలా పేస్ట్ అన్నీను ఫ్రై అయిపోయింది. జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోవడమేని. మిక్స్ చేసి ఈ తలకాయని వేసుకోవడమేనండి.
ఇప్పుడు దీని మీద మూత పెట్టడం కన్నాను ఈ కుక్కర్ కప్పు పెట్టుకుంటేనే చాలా మంచిదండి. బయటికి అసలు ఆవిరి రాకుండా మొత్తం వాటర్ అంతా అందులోనే పడేటట్లుగా ఉంటుంది కదండి. కుక్కర్ మూత మాత్రం పెడితే మాత్రం అలా అవుతుంది. మామూలు మూత ఏదైనా పెట్టినాను అది కొంచెమైనా లీకేజ్ అవుతుంది. అందుకని నేను కుక్కర్ది మాత్రమే మూత పెడతాను. చూడండి, బెల్ట్ పెట్టకుండా పెడుతున్నాను జస్ట్ మూత. అది కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచాను. మీడియంలో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 to 15 minutes అయితే మాత్రం బాగా ఉడికించుకుంటున్నానండి. ఆ తర్వాత మీకు చూపిస్తాను. మధ్యలో ఒకసారి కలుపుతున్నాను, మిక్స్ చేస్తున్నానండి. ఎందుకు అలా వేసి కలుపుకొని ఉంచేసాను కదా, కొంచెం వాటర్ లిక్విడ్ లాగా అయ్యింది. అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు తలకాయ అంటే తిండి దానికన్నా ఎక్కువ దుమ్ములే ఉంటాయి కదండి, అది కొంచెం ఇది అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 10 మినిట్స్ పాటు అయితే మాత్రం అలానే ఉంచాలి. 10 మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. హై ఫ్లేమ్లో పెడుతున్నాను. అది కెరిలినంత వరకు ఇలానే ఉంచుకుంటాను. ఇది కెరులుతుంది కదండి, ఈ టైంలో మనం మటన్ మసాలా పౌడర్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కువ వాటరే వేసానండి, ఎక్కువ విజిల్లు పెట్టాలి. ఇది గట్టిగా ఉంది, అన్నీ దుమ్ముల్లాగే ఉన్నాయి, అందుకనే ఎక్కువ విజిల్స్ పెట్టాలి కదా, అందుకని ఎక్కువ వాటర్ యాడ్ చేశాను. ఒక 2 మినిట్స్ పాటు ఇలానే ఉడికిస్తాను. బాగా ఉడుకుతుంది చూసారా, కెరులుతుంది. ఇప్పుడు ఈ టైంలోనే కుక్కరు విజిల్ ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు బెల్ట్ పెట్టేసానండి. తర్వాత విజిల్ కూడా పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టాను. నాకు తెలిసి ఒక 7-8 విజిల్స్ అయితే మాత్రం ఇస్తానండి. లాంగ్ అయితే 5 ఇస్తాను, అదే షార్ట్ అయితే మాత్రం ఒక 8 విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకుంటానండి.
లాంగ్ విజిల్లే వస్తున్నాయి చూసారా అండి. ఇప్పుడు ఒక 2 విజిల్లు అయ్యాయి. మిగతా విజిల్లు వచ్చి అయినంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాను. చాలా ముదురుగా ఉంది అని ఒక 10 విజిల్స్ పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి అది ఆవిరిపోయినంత వరకు అలానే ఉంచుకుంటానండి. ఆవిరిపోయాక మీకు చూపిస్తాను. తలకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది చాలా ముదురు తలకాయ అండి, అందుకే చాలా ఎక్కువ విజిల్లు పెట్టాను. ఉడికింది. లేకపోతే ఈ పాటికి ఎప్పుడూ అయిపోతుందండి ఈ కర్రీ. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి అన్నీ తుమ్ములే. తలకాయ కర్రీ ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి కుక్కర్లోన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ చేసే విధంగానే చేశాను. ఈ ప్రాసెస్లో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఈ వీడియో చూసి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.